Hello everyone, welcome to Thindham Ra.
ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యంగా చక్కెర పొంగలి ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి.
మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఒక గ్లాసు బియ్యము, ముప్పావు గ్లాసు పెసరపప్పు తీసుకోవాలండి. పెసరపప్పును దోరగా వేయించి బియ్యంలో వేసి కడిగి పక్కన పెట్టుకోవాలండి. ఇలా పెసరపప్పు వేయించి చక్కెర పొంగల్ చేయడం వల్ల కమ్మగా చాలా రుచిగా ఉంటుందండి. ఓ అరగంట పాటు నానబెట్టుకోవచ్చండి. టైం లేకపోతే కనుక వెంటనే కూడా చేసుకోవచ్చు. అలానే ఒక పావు స్పూను సాల్ట్ వేసుకోవాలండి. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల స్వీట్ చేసేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక స్పూన్ నిండుగా నెయ్యి వేసుకోవాలి. కుక్కర్లో పెట్టి త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలండి. కుక్కర్ చల్లారి రైస్ బయట తీసుకునే లోపు మనం ఇక్కడ బెల్లం పాకం పట్టుకుందాం అండి. ఒక గ్లాసున్నర బెల్లం పొడి తీసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం అవి కొలుచుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసున్నర నిండుగా బెల్లం తీసుకోవాలి. మళ్ళీ అదే గ్లాస్ నిండుగా పంచదార తీసుకోవాలి. మొత్తం బెల్లంతో చేసుకోవచ్చు, అలాగే మొత్తం పంచదారతో కూడా చేసుకోవచ్చు అండి. కానీ ఇక్కడ నేను బెల్లము పంచదార రెండు వాడుతున్నాను. తర్వాత ఒక గ్లాస్ నిండుగా వాటర్ పోసుకోవాలండి. ఇలా వాటర్ పోసిన తర్వాత స్టవ్ పైన పెట్టుకుని స్టవ్ని సిమ్లో పెట్టుకుని బెల్లము పంచదార చక్కగా కరిగే వరకు కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఈ బెల్లము పంచదార కరిగే వరకు కరిగించుకోవాలంటే పాకం ఏం రానవసరం లేదండి. ఇలా బెల్లము పంచదార కరిగితే సరిపోతుంది. రైస్ తీసి పక్కన పెట్టుకోవాలి. రైస్ కొంచెం చల్లారిన తర్వాత మనం కరిగించి పెట్టుకున్న బెల్లము పంచదార పాకము ఈ రైస్లో వేసి కలుపుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఈ పాకం అంతా ఈ రైస్కి బాగా పట్టేలాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పక్కన స్టవ్ పైన చిన్న కడాయి పెట్టుకుని దాంట్లో నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కొంచెం ఇలా కాగిన తర్వాత దీంట్లో మనం జీడిపప్పు కిస్మిస్ వేసి వేయించుకోవాలి. ముందుగా జీడిపప్పు వేసి వేయించుకోవాలి. జీడిపప్పు కొంచెం దోరగా వేగిన తర్వాత కిస్మిస్ వేయాలండి. కిస్మిస్ ముందర వేస్తే కనుక మాడిపోయినట్లు వస్తుందండి. ఇలా జీడిపప్పు కిస్మిస్ వేయించి తీసి పక్కన పెట్టుకోవాలండి. మరలా అదే నెయ్యిలో చిన్న చిన్నగా కట్ చేసిన కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. పచ్చి కొబ్బరి వేసుకుంటే కనుక చక్కెర పొంగల్ చాలా టేస్టీగా ఉంటుంది. మీ దగ్గర కనుక పచ్చి కొబ్బరి లేకపోతే కనుక ఎండు కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు. రైస్ ఉడుకుతున్నప్పుడు దాంట్లో కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు కదుపుకుంటూ మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. హైలో పెడితే కనుక కొబ్బరి ముక్కలు మాడిపోయినట్లుగా వస్తాయి. సిమ్లో పెట్టుకుని మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలండి. కొబ్బరి ముక్కలు వేయించుకుంటూ మధ్య మధ్యలో చక్కెర పొంగల్ కూడా కలుపుకోవాలండి. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటే కనుక చక్కెర పొంగల్ చాలా రుచిగా ఉంటుంది. చాలా బాగుంటుందండి చక్కెర పొంగలి. గుళ్ళో పెట్టే ప్రసాదం కన్నా టేస్టీగా ఉంటుంది. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటే చక్కెర పొంగల్లో బాగా కలుపుకోవాలండి. దీంట్లో పంచదార బెల్లం వేయడం వల్ల చక్కెర పొంగల్ చాలా టేస్టీగా ఉంటుందండి. కొబ్బరి ముక్కలను ఇలా రంగు వచ్చే వరకు వేయించి తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా ఎర్రగా రంగు వచ్చే వరకు వేయించుకోవడం వల్ల కమ్మగా చాలా బాగుంటాయండి కొబ్బరి ముక్కలు.
కొబ్బరి ముక్కలన్నీ వేయించి తీసుకున్నాం కదండి, అది ఆ నెయ్యిని మళ్ళీ చక్కెర పొంగల్లో వేసేసుకోవాలండి. చక్కెర పొంగల్ ఎంత నెయ్యి వేసుకుంటే కనుక అంత టేస్టీగా ఉంటుంది. మరీ దగ్గరికి అయ్యే వరకు ఉడికించకూడదండి. ఇలా ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. తింటున్నప్పుడు కొంచెం గట్టి పడుతుందండి. ఇది మరీ గట్టిగా ఉన్నా కూడా బాగోదు. ఈ చక్కెర పొంగల్ గుడిలో పెట్టే ప్రసాదంలా టేస్టీగా ఉండాలంటే కనుక దీంట్లో కొంచెం పచ్చకర్పూరం వేయాలి. పచ్చకర్పూరం చిన్న ముక్కను తీసుకుని ఇలా పొడి కింద చేసి ఈ చక్కెర పొంగల్లో కలుపుకోవాలండి. మరీ ఎక్కువ వేస్తే కనుక చిరుచేదు వస్తుందండి. పచ్చకర్పూరం వేసిన తర్వాత రైస్లోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, కిస్మిస్ వేయాలి. అంతే, టేస్టీగా చక్కెర పొంగల్ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. Thank you.